విజయదశమి సందర్భంగా ఏలూరు న్యూ జనరేషన్ స్కూల్లో దేవీ నవరాత్రుల వేడుక చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలతో అందరినీ అలరించాయి. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ ఎన్ఆర్కే ప్రసాద్ మాట్లాడుతూ, దక్షిణ భారతదేశంలో హిందువుల అతిపెద్ద పండుగ అమ్మవారి దశావతారాలతో 9 రోజులు ఘనంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవడాన్ని విద్యార్థులకు వివరించారు. చక్కని అమ్మవారి యొక్క వేషధారణలో చిన్నారులు మహిషాసుర మర్దని డాన్స్లో రాక్షస సంహారం నృత్య రూపంలో అద్భుతంగా ప్రదర్శించారు. ప్రతి వ్యక్తిలో ఉన్న రాక్షస క్రియలు తొలగించడానికి అమ్మవారు ప్రత్యేకంగా ప్రత్యక్షం కారని, మన మేలు కోరి సహాయం చేసేవారినే దైవంగా భావించాలని వివరించారు. ప్రతి అమ్మవారి వేషధారణకు సహాయం చేసిన టీచర్ లక్ష్మీ సుధా, డాన్స్కు సహాయం చేసిన సాయి శ్వేత, గంగా ప్రసాద్ తదితర ఉపాధ్యాయ బృందాన్ని డైరెక్టర్ ప్రసాద్ అభినందించారు. ఈ కార్యక్రమంలో P Mohitha, S Bhavyasri, P Jahnavi, P Jayavenkata Sai, P Poojitha, M Varshini, M Pavani, P Divyasri, A Neha Nakshatra, K Mahalakshmi తదితరులు పాల్గొన్నారు.
శివుని భార్య అయిన పార్వతీదేవి అవుతారు. ఆమె ఆహారం మరియు సమృద్ధికి దేవత. ఆమె భౌతిక మరియు ఆధ్యాత్మిక పోషణను అందిస్తుంది. ఒక పురాణ గాథ ప్రకారం శివుడు భౌతిక ప్రపంచాన్ని ఆహారంతో సహా మాయగా ప్రకటించినప్పుడు.
దేవతగా మరియు నవరాత్రుల్లో మొదటి రోజు పూజింపబడే దుర్గాదేవి అవతారంగా పరిగణిస్తారు. 9 సంవత్సరాల బాలికలా కనిపించిన ఆమె గొప్ప పరాక్రమం కలిగిన శక్తివంతమైన దేవత. స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అంటే బంగారు కవచాలతో అలంకరింపబడిన దుర్గాదేవి. శరన్నవరాత్రుల మొదటి రోజు ముఖ్యంగా బెజవాడ కనకదుర్గమ్మకు ఈ రూపంలో అలంకరణ చేసి పూజ చేస్తారు. ఈ అలంకరణ దుర్గాదేవి దైవిక శక్తికి ప్రతీక మరియు భక్తులకు దర్శనం ఇచ్చే సమయంలో అమ్మవారిని స్వర్ణమయంగా పూజించదేవి హిందూ మతంలో సంపద, అదృష్టం, శ్రేయస్సు, శాంతి, సమృద్ధికి దేవత. ఆమెను శ్రీలక్ష్మి అని కూడా అంటారు. త్రిదేవతలలో ఒకరు. ఆమె తరచుగా కమలం పువ్వుపై కూర్చున్న అందమైన స్త్రీగా, బంగారు నాదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతుంది. ఈ దేవి త్రిమూర్తుల్లో ఒకరైన బ్రహ్మదేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. సరస్వతీ నది చరిత్రను అనుసంధానిస్తాయి. నవరాత్రి, వసంత పంచమి ఉత్సవాల్లో సరస్వతీదేవి ఆదరణ ప్రముఖంగా జరుగుతుంది. సుందరి లలితా త్రిపుర సుందరి లలిత, షోడశి, కామాక్షి మరియు రాజరాజేశ్వరి అని కూడా పిలుస్తారు. ఇది ఒక హిందూ దేవత. ఇది ప్రధానంగా శక్తి సంప్రదాయంలో గౌరవించబడుతుంది మరియు 10 స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూల శక్తి ఈ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన 5 ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తుంది. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా అర్చించారు. ఈశ్వరీదేవి హిందూ దేవత, ఆది పరాశక్తి యొక్క శక్తివంతమైన అవతారం. ఆమె విశ్వ సృష్టికర్త మరియు నాశనం చేసేదిగా పరిగణించబడుతుంది. భక్తులకు విజయాలు, అంతర్గత శాంతి మరియు ఆధ్యాత్మిక ఉన్నతిని ప్రసాదిస్తుంది. ఆమెను నవరాత్రుల్లో ముఖ్యంగా విజయదేవి అనేక అవతారాలు ధరించింది. కానీ ప్రధానంగా నవరాత్రుల సమయంలో పూజించే నవదుర్గలు ఆమె ప్రసిద్ధ రూపాలు. ఈ అవతారాలు స్త్రీ శక్తికి, మాతృత్వానికి ప్రతీకలు.
కాళికాదేవిని మహాకాళి, మహాంకాళి, భద్రకాళి అని కూడా పిలుస్తారు. ఈమె అనంత శక్తి, సమయం, విధ్వంసం దేవతగా.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar Gold and Diamond showroom. September 17 నుండి 22 వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం 28 సార్లు నాణ్యతా తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar Gold and Diamonds diamond show, new APSRTC bus stand, main road, Eluru.